ప్రతి సంవత్సరం ఆర్మ్ ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులకు శిక్షణలో భాగంగా నిర్వహించే వార్షిక మొబిలైజేషన్ కార్యక్రమం గురువారం నాడు ముగిసింది. డీమొబిలైజేషన్ కార్యక్రమం పెరేడ్ గురువారం నాడు కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పెరేడ్ గ్రౌండ్ నందు నిర్వహించారు. సాయుధ బలగాల పోలీసులు ఈ పరేడ్ నందు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ డీసీపీ మాట్లాడుతూ శాంతి భద్రతల సమస్యలు తలెత్తినప్పుడు వాటిని అదుపు చేయుటకు ముఖ్యంగా ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసుల సేవలు వినియోగించుకుంటామన్నారు. ఈ మొబిలైజేషన్లో భాగంగా సాయుధ బలగాల పోలీసులకు విధులకు సంబంధించిన arm drill, weapon drill, parade map, operation, weapon firing మొదలగు అన్ని అంశాల్లో ఇరవై రోజుల పాటు శిక్షణ అందించామన్నారు. శిక్షణలో నేర్చుకున్న అంశాలను విధుల్లో కనబరుస్తూ మెరుగైన సేవలు అందించాలి అని తెలిపారు. ముగింపు సందర్భంగా డీమొబిలైజేషన్ పరేడ్ నిర్వహించామని, ఈ కార్యక్రమం ముగిసింది అని డీసీపీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రిజర్వ్ ఇన్స్పెక్టర్లు రజనీకాంత్, జానీమియా, శ్రీధర్ రెడ్డి, సురేష్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.